Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు సీరియల్ ఫేమ్ రిషి సార్ ఈరోజు అయితే సోషల్ మీడియాలో ఒక వీడియో అయితే షేర్ చేసుకున్నారు. ఆ వీడియో గురించి అయితే కంప్లీట్గా మాట్లాడేసుకుందాం. కంప్లీట్గా చూసేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కన్నడ యాక్టర్ పునీత్ రాజ్ కుమార్ బర్త్డే సందర్భంగా రిషి సార్ ఆయన వీడియో అయితే షేర్ చేసుకోవడం జరిగింది సోషల్ మీడియాలో. ఆయన గురించి చాలా బాగా చెప్తూ వీడియోని అయితే ఎడిట్ చేస్తూ సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగిందనమాట. ఆయన చాలా schools, orphans, old age homes, గోశాలలు ఇలా చాలా మంచి పనులు అయితే చేశారనమాట. చాలామంది స్టూడెంట్స్కి హెల్ప్ చేశారు, చాలామంది ఓల్డ్ ఏజ్ పీపుల్స్కి హెల్ప్ చేశారు, చాలా హాస్పిటల్స్ అని చెప్పేసి ఇలా చాలా చాలా మంచి పనులు అయితే చేశారనమాట. ఆయన ఒక యాక్టర్ అయినప్పటికీ కూడా చాలా మంచి పనులు చేసి అందరి గుండెల్లో మంచి అభిమానాన్ని సంపాదించుకున్నారు. ఆయన యాక్టర్ కాబట్టి ఆయన మూవీస్ అంటే కూడా అందరికీ చాలా బాగా ఇష్టం అనమాట. అయితే పునీత్ రాజ్ కుమార్ మీద అందరికీ బాగా రెస్పెక్ట్ ఉంటుంది. కన్నడలో ఆయననైతే చాలామంది అభిమానించడం జరుగుతుంది. కన్నడలోనే కాకుండా తెలుగు రాష్ట్రాల్లో కూడా పునీత్ రాజ్ కుమార్ని చాలా బాగా లైక్ అయితే చేయడం జరుగుతుంది అనమాట. అయితే ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా రిషి సార్ ఒక ఇంటర్వ్యూలో అతని గురించి మంచిగా ఇన్స్పిరేషనల్గా ఒక వీడియో అయితే ఎడిట్ చేసి షేర్ చేసుకోవడం జరిగింది. అందరూ కూడా చనిపోయిన తర్వాత దేహం ఒకటే తీసుకెళ్తారు, వాళ్ళు చేసిన మంచి పనులు మాత్రమే మిగిలి ఉంటాయి, మనం ఎర్న్ చేసిన డబ్బు కానీ ఏది కానీ మిగిలి ఉండదు అంటూ ఒక మంచి వీడియో అయితే షేర్ చేయడం జరిగిందనమాట. ఆ వీడియో చూసిన వాళ్ళంతా చాలా బాగుంది సార్ అంటూ కామెంట్స్ అయితే షేర్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.